హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి అను రెండు అక్షరములు హరించును పాతకంబు, హరిని నామస్మరణ పగడంగ వసమే హరి శ్రీకృష్ణ. అనంత జ్ఞాన సమృద్ధి కలిగినటువంటి, అనంత దివ్య మోహన సౌందర్యం కలిగినటువంటి, ముగ్ధ మోహన సౌందర్య స్వరూపము చిరునవ్వు కలిగినటువంటి ఆ మురళీనాదముతో మూడు లోకాలనే కాదు ముక్కోటి దేవతలు మయమర్పించి నిద్రపుచ్చేటటువంటి ఆ మురళీనాదంతో పిలిపించే ఓ పరమాత్మ, నిన్ను ఏమని వేడుకుంటాను? నీ భక్తుడుగా ఉండేటట్టుగా అనుగ్రహించమని వేడుకుంటాను. నీవే తల్లివి తండ్రివి, నీవే సకుడును గురుడును దైవము, నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ దేవా దీన బాంధవా అసహాయురాలరా కావర దేవా అని వేడిన మీ చెల్లిని వస్త్రాలు రక్షించాం అని చెప్తుంటే తేజస్విని గురువు గారు ఏదైనా ఒక నీతి పద్యం చెప్తారా? తల్లి, మనం నిత్య కార్యక్రమం ఏదో ఒక నీతి సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి. ఎందుకంటే ఎంతటి విజ్ఞానవేత్తలైనా ఎంతటి పండితులైనా మహోన్నతమైనటువంటి జ్ఞానాన్ని, ఉద్గ్రంథాలను అన్నిటినీ బాగా జీర్ణించుకొని బాగా స్పష్టంగా మానవులను ఉద్ధరించడానికి ఏమేమి చెప్తుంటారో అందరూ కూడా ధన్యాత్ములు, పుణ్యాత్ములు, పరమాత్మ స్వరూపులు.
ఎందుకు? పరమాత్మను గురించి చెప్పగలిగేటటువంటి జ్ఞానం ఉంది అంటే వాళ్ళంతా కూడా దైవాత్మలే అని అర్థం. అయితే మనం చెప్పేదంతా కూడా సమాజానికి అంటే సామాన్యులకు, పామరులకు ఏదైనా ఒక సందేశం ఉండాలి. అందులో వాళ్ళ జ్ఞానం వచ్చినట్టుగా ఉండాలి. ఏంటా జ్ఞానము? ఏ జ్ఞానమైనా సరే, వాళ్ళు బ్రతకడానికి జ్ఞానము, లేక వాళ్ళు జీవన సమరంలో సాగిపోతుండడానికి ఒక జ్ఞానము, ఈ సంసారం అనే సాగర భౌతిక ప్రపంచంలో సర్వకాల సర్వావస్థల యందు తిరుగుతూ ఉన్నటువంటి ఈ మనసు చంచలమైనది కనుక ఈ చంచలమైన మనస్సుని ఎలా నిరోధించాలో చెప్పేటటువంటి ఒక సూత్రము, ఇలా అనేకం ఉన్నాయి. ఇలాంటి మానవులకు ఒక్కొక్క కొద్దిగా జ్ఞానాన్ని ఇస్తే మన ధర్మం ఎప్పటికీ నశించిపోదు. ఆ ధర్మం ఇంకా ద్విగుణీకృతం అవుతుంది, బహుకృతం అవుతుంది, బహువిధమై శోభిల్లుతుంది. కనుక మనం ఏదైనా చెప్పుకుంటున్నప్పుడు మనం అది సందేశాత్మకంగా ఉండాలి. అంటే మీ అందరిలో ఆలోచింపచేసేటట్టుగా ఉండాలి. మనం చెప్పే ఒక మాట అందరిలో ఆలోచన కలిగించాలి. ఇలా ఎందుకు చెబుతున్నారు, దీనివల్ల మనకు తెలిసేటటువంటి జ్ఞానం ఏమి, నీతి ఏమి? ఏదో శ్రవణానందంగా ఉందని ఆ శ్రవణానందం చెవులకు ఆనందమని చెవుల వరకే ఉంటే ఎలా ఉంటుంది? అది శ్రవణానందం. లేదు, నిత్యము ఈ యొక్క అనేక రకాలైనటువంటి నాట్యాలు ఇవన్నీ కూడా నయనానందం. అధిక రుచులు ఇలాంటివి ఏవో తింటూ పెడితే, ఆహార పదార్థాలు పెడితే అది జిహ్వచాపల్యం. లేదు, సుగంధ ద్రవ్యాల పరిమళాలు వెదజల్లేటట్టుగా అన్ని సమకూర్చితే అది సువాసనల ఆనందం. ఇంకేముంది? కానీ అన్నిటినీ అనుభవిస్తూ ప్రపంచంతో ఏ విధంగా జీవించాలి అని తెలుసుకోవడమే ముఖ్యం అని చెబుతూ ఒక విదుర నీతుల్లో ఒక నీతి ఉంది. కోపము నుబ్బును గర్వము నాపోకయునికియు కాపురుషుని గుణములుండ్రు కౌరవనాథ. ధృతరాష్ట్రుడు చెప్తుంటాడు విదురుడు అప్పుడప్పుడు కొన్ని నీతులు చెప్తుంటాడు ఆయన. కోపము నుబ్బును గర్వము నాపోవక యునికియు కాపురుషుని గుణములుండ్రు కౌరవనాథ. అయినా మొట్టమొదట మానవుల్ని సర్వనాశనానికి మూల కారణమైంది కోపము. కోపము ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో రాకూడదు. ఎందుకు? కోపం ఒక్కసారి ఆగ్రహం ఎందుకు వస్తుంది? మనకి ఎవరైనా ఇష్టం లేని పనులు, మనకు వ్యతిరేకమైన పనులు చేస్తుంటే వస్తుంది. అయితే మనల్ని మోసగించే పనులు చేస్తున్నప్పుడు కోపం రావాలి. వారి వారి స్వేచ్ఛ కోసం వారి పనులు వాళ్ళు చేసుకుంటే ఆ పనులు మనకిష్టం లేకపోతే మనకెందుకు కోపం రావాలి? మనకు నష్టం కలిగించే పనులు ఏమైనా చేస్తుంటే కోపం రావాలి. కానీ మనకు నష్టము కష్టము కాంది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఆనందంగా ఉంటే చూసి ఓర్వలేకపోవడం అనేది అప్పుడు మనలో ఉండే బలహీనత బయటపడుతుంది. అంతే కదా. ఎదుటి వారికి భగవంతుడు ప్రాప్తం ఇచ్చాడు, వారు అన్ని రకాల ప్రసాదాలు తెచ్చుకున్నారు, తింటున్నారు. అది నీకు రాలేదు. రానప్పుడు ఏం చేస్తుంటాం మనం? వెంటనే అమితమైన కోపం, వీళ్ళకి మాత్రం ఎలా ఎందుకు వచ్చింది, నాకు మాత్రం ఎందుకు రాలేదు, నేను కూడా మనిషినే కదా, ప్రాప్తం ఉండి రాలేదు, మనకు ప్రాప్తం ఇంతే అని సంతోషంగా ఉండాలి. అది లేకుండా నిరంతరం కోపంతో చూసుకుంటూ కోపగించుకుంటూ ఉంటే దానివల్ల ఏమవుతుంది? కోపం అనే దావాగ్నిలో దహించబడతావు. కోపం అనే దావాగ్నిలో మనం దహించబడతాము. కోపము కంటే మించిన శత్రువు లేదు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షణ చుట్టంబు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకం అంటారు సత్యం సుమతి. సుమతి పద్యంలో ఉంది గొప్పగా. కాబట్టి ఆయన ఏం చెప్తున్నా అంటే మనుషులు అనేవాళ్ళు జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉండేవాళ్ళు కొన్ని సందర్భాల్లో కోపం పడాలి. ఎందుకు? కింది స్థాయి అధికారి తప్పు చేస్తుంటే పై స్థాయి అధికారి కోపం వస్తుంది, రావాలి తప్పకుండా. అదేవిధంగా పిల్లలు తప్పు చేస్తుంటే తల్లిదండ్రులకు కోపం రావాలి, తప్పదు. ఇలా కొన్ని సందర్భాల్లో కోపం రావడం తప్పదు. అయితే కోపమే మనంగా మారిపోకూడదు, కోపంగా నటించాలి, కాటు వేయకూడదు, బుసగొట్టాలి. ఎందుకు? నువ్వే కోపంగా మారిపోయావనుకో, నీ లోపల ఉన్న మనస్సు చిత్తము కృష్ణ పరమాత్ముడు. అందుకే కృష్ణం వందే జగద్గురు.